Hi friends, welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ గుడికి ఎలా రావాలి, ఎక్కడ ఉంది అనే ఇన్ఫర్మేషన్ వీడియో లాస్ట్లో చెప్పాను, మిస్ అవ్వకుండా చూసేయండి. అయ్యప్ప స్వామి దేవాలయం అంటే అందరికీ టక్కున గుర్తొచ్చేది కేరళలోని శబరిమల దేవస్థానమే. ఏడాదిలో కొద్ది రోజులు మాత్రమే తెరిచి ఉంచే ఆ ఆలయానికి ఆ సమయంలో దేశంలోని చాలా ప్రాంతాల నుంచి దీక్ష పూనిన అయ్యప్ప స్వాములు లక్షలాదిగా తరలి రావడం అందరికీ తెలిసిందే. అయితే అదే తరహాలోను ఆంధ్రప్రదేశ్లోనూ ఓ అయ్యప్ప స్వామి ఆలయం ఉండడం విశేషం. ఏవైనా కొన్ని కారణాల వల్ల ఆ శబరిమల దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దీక్షను కంప్లీట్ చేసుకుంటారు. గుడిలోకి ఎంటర్ అవ్వగానే ముఖద్వారానికి ఎదురుగా 30 అడుగులకు పైగా ఎత్తైన హరహరి విగ్రహం దర్శనమిస్తుంది. ఈ గుడిని శబరిమలైలోని అయ్యప్ప స్వామి గుడిలాగే నిర్మించారు. లోపలికి రాగానే కుడివైపున కాళ్ళు కడుక్కోవడానికి ట్యాపులు కూడా ఉన్నాయి. అలాగే మీరు చూస్తున్నట్టయితే హరహరి విగ్రహం పాదపీఠం సమీపంలో వినాయకమూర్తికి చిన్న ఆలయం కట్టారు. లోనికి వచ్చిన భక్తులు మొదటగా గణపతి, ఆ తరువాత హరహరి దర్శనం చేసుకుంటారు. ఈ విగ్రహాల వెనుక అయ్యప్ప స్వామి గుడి ఉన్నది. అయ్యప్ప గుడి రెండు అంతస్తుల నిర్మించబడి ఉంది. పై అంతస్తులో అయ్యప్ప స్వామి ఉన్న మందిరం ఉంది. క్రింద అంతస్తులో ఉన్న మందిరంలోకి వెళ్ళాలి అంటే తెరుచుకొని ఉన్న సింహముఖ రూపంలో నుంచి వెళ్ళాలి. పై అంతస్తులో ఉన్న అయ్యప్ప స్వామి మందిరానికి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి మాలధారణ వేసిన భక్తులకు 18 మెట్ల దారి. మామూలు భక్తులు వెళ్ళడానికి మరో మార్గం ఉంది. అయ్యప్ప స్వామి విగ్రహం అంటే గర్భగుడి పైభాగాన గోపుర నిర్మాణం ఉన్నది. ఈ మందిరం గోడలపై చూస్తే అయ్యప్ప స్వామి జీవితంలోని ముఖ్య ఘట్టాలను బొమ్మ రూపంలో నిర్మించబడి ఉన్నాయి. అయ్యప్ప స్వామి గర్భగుడికి ఎదురుగా షణ్ముఖ ఆంజనేయ స్వామి భారీ విగ్రహం అయితే ఉంది. ఈ గుడిలో నిత్య అన్నదానాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ శబరిమల వెళ్ళలేని కొందరు భక్తులు ఇక్కడే ఇరుముడులు సమర్పిస్తూ ఆంధ్ర శబరిమలగా పిలుస్తున్నారు. పూజ సామాగ్రి కావాలి అంటే గుడి బయట పూజ సామాగ్రి, దేవుళ్ళ ఫోటోలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు వంటి దుకాణాలు, ఆకలి వేస్తే తినడానికి హోటళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రధాన ఆలయమైన అయ్యప్ప స్వామి ఆలయానికి ఎడమవైపు కింది భాగాన సాయిబాబా ఆలయం కూడా ఉంది. ఇక్కడ ప్రతి గురువారం భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. అయ్యప్ప స్వామి ఆలయ దర్శనానికి వచ్చే భక్తులు సాయిబాబా ఆలయాన్ని కూడా దర్శించుకుంటారు. ఇక్కడ తులాభారం కూడా ఉంది, చూసేయచ్చు. వీడియో చూస్తున్నట్టయితే స్కిప్ చేయకుండా చూడండి, కనిపిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ శివాలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉన్నాయి. అయ్యప్ప స్వామి ఆలయానికి పక్కనే శివాలయం ఉంది. దేవాలయ ముఖద్వారంలో ఏనుగులు తొండంతో పూలహారాన్ని పట్టుకొని నిలబడి ఉన్న బొమ్మలు ఉన్నాయి. శివాలయానికి ఒక పక్క నంది విగ్రహం, ఎదురుగా నటరాజు విగ్రహం మరియు వెనుక వైపు యజ్ఞాలు, యాగాలు నిర్వహించుకునేందుకు యాగశాల కూడా ఉంది.
వెంకటేశ్వర స్వామి ఆలయం అయ్యప్ప స్వామి ఆలయం పక్కనే ఉంది. ఈ ఆలయం చాలా వైవిధ్యంగా ఉంటుంది. ఆలయ గోపురాలకు నలువైపులా ఉన్న గోడలకు రంగు అద్దాలను బిగించి కట్టారు. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఒక పక్క గుండె చీల్చి సీతారాములను చూపిస్తున్న ఆంజనేయ విగ్రహం కూడా ఉంటుంది. ఓకే, చూసేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ do subscribe. అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే మంచి మంచి అప్డేట్స్ మీకు వెంటనే వస్తూ ఉంటాయి. Please do subscribe. ఈ గుడిని ఇక్కడ ఎవరు కట్టించారు, ఎప్పుడు కట్టించారు అనే విషయాల గురించి చూస్తే, ఒకప్పుడు సాధారణ గ్రామంగానే అందరికీ తెలిసిన ద్వారపూడి తర్వాత కాలంలో అయ్యప్ప స్వామి దివ్యక్షేత్రంగా దినదిన అభివృద్ధి చెందింది. ఈ ఊరిలోని అయ్యప్ప స్వామి గుడిలోని విగ్రహాన్ని 1989లో కంచి కామకోటి పీఠాధిపతి అయిన జయేంద్ర సరస్వతి ప్రతిష్ఠింపజేశారు. అయితే ఇక్కడ ఉన్న అయ్యప్ప స్వామి ఆలయానికి 1983లోనే శంకుస్థాపన జరిగింది. ఓ తమిళ వ్యక్తి తన కోరిక నెరవేర్చినందుకు గాను అయ్యప్ప స్వామికి ద్వారపూడిలో దేవాలయాన్ని కట్టించేందుకు సిద్ధమయ్యారు. ఇలా ద్వారపూడిలోని అయ్యప్ప స్వామి ఆలయ నిర్మాణానికి బీజం పడింది. సువిశాలమైన ప్రాంగణంలో నిర్మించిన ఈ ఆలయం చుట్టూ పరిహరాదుల దేవాలయాలతో పాటు మరెన్నో దేవాలయాలు కూడా ఉన్నాయి. అవేంటో చూసేయండి, చెప్తాను. ఇవన్నీ తీసుకోవడానికి వీడియోకి పర్మిషన్ లేదు, అందుకే జస్ట్ చెప్తున్నాను. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇవన్నీ చూసేసేయండి, చాలా బాగుంటాయి. ఇక్కడి శివలింగం చాలా పొడుగ్గా పై అంతస్తు దాకా ఉంటుంది. అమ్మవారు అఖిలాండేశ్వరి. అంతేకాదు గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్, బ్రహ్మకపాలం, అమర్నాథ్, ఓంకార్, కాశీ, ఋషికేశ్, హరిద్వార్ ఇలాంటి కొన్ని పుణ్యక్షేత్రాల నుంచి తెప్పించిన 18 శివలింగాలను అన్ని అంతస్తులలో ప్రతిష్ఠించారు. పై అంతస్తులోని చతుర్ముఖ శివలింగానికి అభిషేకం చేస్తే ఒకేసారి 18 శివలింగాలపై ఆ అభిషేక ద్రవ్యాలు పడి కన్నుల పండుగగా గోచరిస్తుంది. ఇక్కడ శివాలయం ముందు చూస్తున్నట్టయితే పెద్ద ఆంజనేయ స్వామి, అలాగే నటరాజు విగ్రహాలు కూడా ఉన్నాయి. అలాగే అయ్యప్ప స్వామి దేవాలయానికి ఈశాన్యంగా భూగర్భ ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయం కూడా ఉంది. ఇక్కడ వెండి శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఈ ఆలయాన్ని దర్శించుకోవటానికి భక్తులు సంప్రదాయ దుస్తుల్లోనే వెళ్ళాలి. ఒకసారి ఈ ఆలయ నిర్మాత గురించి కూడా తెలుసుకుందాం. 1969లో తమిళనాడు నుంచి శ్రీ ఎస్ఎల్ కనకరాజు అనే ఆయన వస్త్ర వ్యాపారం నిమిత్తం ద్వారపూడి వచ్చి స్థిరపడ్డారు. ఆయన అయ్యప్ప స్వామికి మొక్కుకున్న ఫలితంగా తనకి కొడుకు పుట్టాడని సంతోషంతో ఇక్కడ అయ్యప్ప స్వామి ఆలయ నిర్మాణానికి సంకల్పించారు. ఆయన సంకల్పానికి భక్తులు, దాతలు ఇచ్చిన విరాళాలు తోడయ్యి 1983లో ఆలయ శంకుస్థాపన జరిగింది. అతి విశాలమైన ప్రాంగణంలో ప్రకృతి అందచందాలతో పోటీ పడుతూ ఆకర్షణీయంగా ఉన్న ఈ దేవాలయాన్ని ఒక్కసారైనా దర్శించుకోవాలి. ఈ ఆలయాన్ని చూస్తే ఇంకా నిర్మాణ దశలో ఉంది అని అయితే తెలుస్తుంది. ఇక్కడ జరుపుకునే పండుగలు, వేడుకలు చూస్తున్నట్టయితే దేవాలయం ఉత్సవాలు మరియు ఇతర ముఖ్యమైన కార్యక్రమాలకు ప్రసిద్ధి చెందింది. మకర సంక్రాంతి, శివరాత్రి, ఉగాది మరియు దసరా వంటి కొన్ని ప్రధాన పండుగలు ఈ ఆలయంలో జరుపుకుంటారు. ఆలయంలో జరుపుకునే అతి ముఖ్యమైన పండుగ వార్షిక బ్రహ్మోత్సవం. ఇది 10 రోజుల పాటు కొనసాగుతుంది మరియు దేశం నలుమూలల నుండి వేలాది భక్తులు ఈ బ్రహ్మోత్సవం చూడడానికి వస్తూ ఉంటారు. ఈ పండుగ సందర్భంగా అయ్యప్ప స్వామిని గ్రామం చుట్టూ ఊరేగింపుగా సంగీత మరియు నృత్య ప్రదర్శనలతో తీసుకువెళతారు. భక్తులు పండుగ సమయంలో మహా అభిషేకం వంటి వివిధ ఆచారాలు మరియు వేడుకలలో పాల్గొంటారు. ఇక్కడ దేవుడిని పాలు, తేనె మరియు ఇతర పవిత్ర పదార్థాలతో స్నానం చేస్తారు. రథోత్సవంతో ఈ ఉత్సవం ముగిస్తారు. ఇక్కడ దేవుడిని రథోత్సవంలో ఊరేగిస్తారు. ఈ ఉత్సవాలే కాకుండా భక్తుల ప్రయోజనం కోసం ఆలయంలో రోజువారీ పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ గుడి ఎక్కడ ఉంది అంటే ద్వారపూడి అయ్యప్ప దేవాలయం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజమండ్రి పట్టణానికి 17 కిలోమీటర్ల దూరంలో ఉన్న ద్వారపూడి గ్రామంలో ప్రసిద్ధ హిందూ దేవాలయంగా రూపొందించబడింది. ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి 3 మార్గాలు ఉన్నాయి. రైలు మార్గం ఉంది, రోడ్డు మార్గం ఉంది, విమాన మార్గం కూడా ఉంది. విమాన మార్గము అంటే దగ్గరలో ఉన్న విమానాశ్రయం రాజమండ్రి. రాజమండ్రి విమానాశ్రయం నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి నేరుగా బస్సుకు వచ్చేయచ్చు. రైలు మార్గము అంటే ఇక్కడ దగ్గరలో రాజమండ్రి రైల్వే స్టేషన్ ఉంది. రైల్వే స్టేషన్ నుంచి 17 కిలోమీటర్లు ఉంటుంది. రోడ్డు మార్గమైనా అంతే, రాజమండ్రి నుంచి 17 కిలోమీటర్లు ఉంటుంది. ఎనీ టైం బస్సులు తిరుగుతూ ఉంటాయి. తమిళనాడులోని కోయంబత్తూరులో 112 అడుగుల ఎత్తు, 82 అడుగుల వెడల్పుతో ఉన్న భారీ ఆదియోగి విగ్రహం గురించి ప్రపంచం మొత్తానికి తెలుసు. అలాగే ఇక్కడ కూడా 60 అడుగుల ఎత్తు, 100 అడుగుల వెడల్పు కలిగి ఉన్న ఆదియోగి విగ్రహాన్ని కూడా చూసేయచ్చు. ఇది దేశంలోనే మూడవ అతి పెద్ద ఆదియోగి విగ్రహంగా పిలువబడుతుంది. అలాగే ఇక్కడ భారీ రూపంలో నందీశ్వరుడి విగ్రహం కూడా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please do like and share.